నాకు ఒక చిన్న డౌట్ ఒకటి ఉండేదండి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ ఇంత జనం ఎలా వచ్చేస్తున్నారు? మొన్న ఎలక్షన్లో జనం అతనికి పట్టం కట్టలేదు. ఓ ముక్కలో చెప్పాలంటే జనం అతన్ని చేదరించుకున్నారు. పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇదంతా మనందరికీ తెలిసిందే. ఆ పదకొండు సీట్లు గెలవడానికి కూడా వాళ్ళ నానా తంటాలు పడ్డారు. అది కూడా ఒకటి జన మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే మిగతా పది సీట్లు వాళ్ళు వ్యక్తిగత ఇమేజ్ తోటి గెలిచారు. కానీ వైసీపీ ప్రాణం మీద, వైసీపీ యొక్క ఉన్న గుర్తు మీద ఉన్నటువంటి మోజు మీద అయితే ఎవరు గెలలేదు. ఇది అందరికీ తెలిసిందే. కానీ జనం జనం ఎక్కడ పడితే అక్కడ చాలా విపరీతంగా వచ్చేస్తున్నారు. సత్తెనపల్లిలో వచ్చేస్తున్నారు, వచ్చేసారు. మన బంగారు పాండ్యానికి వచ్చేసారు. ఎక్కడ జరిగినా కానీ అంతకుముందు ప్రకాశం డిస్ట్రిక్ట్లో అక్కడ వచ్చేసారు. జనం రావటమే కాదు, తొక్కిసలాట కూడా జరిగిపోతుంది అక్కడ. పోలీసులు కూడా కాయలైపోతున్నారు జనాన్ని. ఏంట్రా బాబు ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చేస్తున్నారు, ఏమైనా ఇతర రాష్ట్రాల నుంచి ఏమైనా తరలించేస్తున్నారు ఏంటి అని నేను ఎంక్వైరీ చేస్తేనేటండి నాకు తెలిసినటువంటి పక్కా సమాచారం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క వ్యక్తి ఉంటాడటండి, కీలకమైనటువంటి వ్యక్తి. అతనికి ఆ డిపార్ట్మెంట్ అప్పచెప్పేస్తారు. ఆ బాధ్యత అంతా అతనే చూసుకోవాలి. దానికి ఎంత డబ్బు అయినా జగన్మోహన్ రెడ్డి గారు భరిస్తారు. మరి ఎంతైనా డబ్బున్న రాజకీయ నాయకుడు. మరి అప్పట్లో అత్యధికంగా ధనవంతులు ముఖ్యమంత్రుల్లో ఒక ముఖ్యమంత్రిగా పేరు పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్యాలెస్లో సెద తీరే ఒక యువరాజా వారు మరి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక బలం నిండుగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఆయన దేనికి వెనకాడు వెనకాడవలసిన అవసరం అయితే లేదు. అందులో భాగంగానే చూడండి, ఈ బూతులు పురాణం చేసేవాళ్ళు ఉన్నారు కదా, వల్లభనేని వంశీ, కొడాలి నాని, వీళ్ళందరికీ కంటెంట్ ఇచ్చేవాడు ఎవడంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో ఆ విభాగానికి అధిపతి ఆయనే. బూతుల విభాగానికి అధిపతి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన కార్యాలయం నుంచి వచ్చేస్తూ ఉంటాయి బూతులు, తిట్టేసేవారు పోసాని మురళీకృష్ణ గారి కాడి నుంచి వీళ్ళందరూ కూడా. ఓకే, అది ఆ డిపార్ట్మెంట్ అది. ఇక రాష్ట్రంలో అశాంతిని రేగొట్టే డిపార్ట్మెంట్ పేర్ని నాని గారిది. చూడండి, మాట్లాడితే చంపుతాం, నరుకుతాం. నిన్న మొన్న ఒక వీడియో కాలు, ఆడియో కాల్ ఎన్ని లీక్ అని మన ఛానల్లో చూస్తున్నాం కదా. ఈ డిపార్ట్మెంట్ పేర్ని నాని గారిది. ఇలాగ ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్కరికి ఇచ్చేస్తారండి. మరి అందులో భాగమే ఈ జనాన్ని తరలించే ఒక శాఖ కూడా ఉంది ఆ పార్టీలో ఇంటర్నల్గా. దానికి కూడా ఒక వ్యక్తికి ఇచ్చారట. అతని పేరు సమ్ ఏదో ఉంది, నాకు పూర్తిగా ఎవరు చెప్పారు. కానీ అతను ఒక నలుగురు టీముని వేసుకుని చిత్తూరు జిల్లాలో పర్యటన జరిగితే ఎక్కడో కడప నుంచి, అనంతపురం నుంచి జనాన్ని తరలించే కార్యక్రమం మనం చేపట్టాడు. రకరకాల కార్లలో, లారీల్లో, ట్రాక్టర్లో తీసుకురావటం, అక్కడ మళ్ళీ మామిడికాయలు కోయించేసి సిద్ధంగా ఉంచటం, ట్రాక్టర్లు వేయించటం, తొక్కించేయటం, హింసతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు. సత్తెనపల్లిలో మరి ఒక వ్యక్తిని తొక్కి తొక్కేశారు కదా, అలాగే ఇక్కడ మామిడికాయలు తొక్కేశారు ఎవరో లేక. ఏదో ఒకటి తొక్కేయాలి వీళ్ళకి. ఈ ప్రోగ్రాం జగన్ ప్రోగ్రాంలో ఏదో ఒకటి తొక్కేయాలి, పండో కాయో మనిషో అలాగా. సో ఆ విధంగా వీళ్ళు జనాన్ని తరలిస్తున్నారు. వాళ్ళు రేపో మాపో ఏ నెల్లూరు జిల్లాలోనో ఏదో ప్రోగ్రాం పెట్టారు అనుకోండి, అవసరమైతే ఆ నెల్లూరు జిల్లాకి కృష్ణా జిల్లా నుంచో విశాఖ జిల్లా నుంచో జనాన్ని తరలిస్తారు. పాపం అమాయక జనం, వాళ్ళకి ఏం తెలుసు, పనులు లేవు ఖాళీగా ఉన్నాయంటే సరే ఇదో పని అనిపి అని వాళ్ళని ఉసుకొల్పి వాళ్ళ మాయలో పడేసి వాళ్ళకి ఏదో తృణమో ఫలమో సమర్పించుకుని మంచి మంచి ఏసీ కార్లు ఎక్కించి కూర్చోబెట్టి దర్జాగా తీసుకెళ్ళి అక్కడ జనం నిండుగా కనపడేలాగా, ఆ వచ్చిన కొద్దిపాటి జనం తోపుల తో తోపులాట జరిగేలాగా, జగన్మోహన్ రెడ్డి మీద ఓ అభిమానంతో మీద పడిపోయేలాగా ఒక ఒక డైరెక్షన్ ఇచ్చి వీళ్ళు తీసుకెళ్తున్నారు. పోలీసు వాళ్ళకి గెంటేయటం, అది ఏంటంటే అందులో ఇంకోటి అర్థం వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిది, నాకు గవర్నమెంట్ సెక్యూరిటీ ఇవ్వలేదు చూసారా, జనం నా మీద పడిపోతున్నారు, నాకు సరైన సెక్యూరిటీ ఇవ్వలేదు అని ప్రజల్లో సానుభూతి తెచ్చుకోవటం కోసం ఇవన్నీ ఈ డైరెక్షన్లో ఒక భాగమే. ఇది ఒక ఈవెంట్, ఇది ఒక సినిమా, షార్ట్ ఫిల్మ్ లాంటిది మాట అండి. ఈ షార్ట్ ఫిల్మ్ డైరెక్షన్లో ఇవన్నీ భాగాలు. సో ఇలాగా ఇలాగా ప్రతి దానికి కూడా ఒక అధిపతి ఉంటాడు. ఆ అధిపతికి డబ్బు ఇచ్చేసి వెళ్ళి కార్యక్రమాలు చేస్తారు. అది అంతకంటే ఇందులో పెద్ద రహస్యం ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చేసే జనం అంటే ఎవరు లేరు, ఉంటారు, ఎవరో లేరని నన్ను ఉంటారు, కొద్దిగా ఉంటారు, ఇంతగా ఉండరు. ఆ వచ్చిన కొద్దికి మన సాక్షి ఛానల్ జూమ్లో పెట్టి మంచి ఖరీదైన కెమెరాలు కదా, శుభ్రంగా లాగి ఆ బ్యానర్ ఐటమ్ వాడేస్తారు. అలాగే సాక్షి ఛానల్ పొద్దున్న సాయంకాలం దాకా అదే ఆ తొక్కిసలాట, ఆ పోలీసులు గెంటేయటం, జగన్ గారిని చూడడానికి జనం వచ్చి పడిపోతున్నట్టుగా అవే అవే స్క్రోల్ అవుతూ ఉంటాయి అందులో. ఇది రహస్యం. అంతేగాని జగన్ గారిని చూడడానికి స్వచ్ఛందంగా తరలి వచ్చే జనం అయితే ఇప్పుడైతే లేరు. ఆ తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే లేరు. Thank you.